సౌర విద్యుత్ రంగంలో అక్రమాలకు పాల్పడినట్లుగా America Federal Bureau of Investigation విచారణలో నిర్ధారణ జరిగిన నేపథ్యంలో పారిశ్రామికవేత్త ఆదానీతో పాటు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అగ్రనేత అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిలను తక్షణం అరెస్ట్ చేయాలని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి డిమాండ్ చేశారు. ఆయనపై ఇప్పటికే ముప్పై రెండు ఈడీ, సీబీఐ కేసులు పెండింగ్లో ఉన్నాయని, ఆ కేసులో బెయిల్పై ఉన్నారని దాన్ని తక్షణం రద్దు చేసి అరెస్టు చేయడంతో పాటు ఎఫ్బీఐ నిర్ధారించిన కేసులో సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేశారు. దొంగల ముఠాకు నాయకుడిగా ఉన్న జగన్ పార్టీని వదిలి నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి రావాలని పిలుపునిచ్చారు. సమావేశంలో పార్టీ నాయకులు అబ్దుల్లా షరీఫ్, చింతాడ వెంకటేశ్వరం, పట్నాల శ్రీనివాస్, జిల్లా జాలా నటరాజ్, మొహిద్దీన్ పాల్గొన్నారు.
పత్రికా సమావేశం పెట్టడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, నిన్న మన అందరం కూడా టీవీలోను న్యూస్ పేపర్స్లోను కూడా చూసాం. ఆదాని అనే ఆయన చేసిన కరప్షన్, ఆయన ఇచ్చిన లంచాల మీద F B I, Federal Bureau of Investigation, America investigation సంస్థ భారీ ఎత్తున దర్యాప్తు చేసి వేలాది కోట్ల రూపాయలు ఫ్రాడ్ చేశాడు, ఆయన లంచాలు ఇచ్చాడని చెప్పి ప్రచురించడం జరిగింది. ఆయన మొత్తం అమెరికాలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు సోలార్ పవర్లో పెట్టుబడి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ ద్వారా అమౌంట్ సేకరించడం జరిగింది. ఆ సేకరించిన అమౌంట్లో అతను సోలార్ పవర్ సప్లై కాంట్రాక్ట్ కోసం అని చెప్పి మన భారతదేశంలో మన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచంగా ఇచ్చాడని చెప్పి కూడా పేపర్లోను టీవీల్లోను అన్నింటిలోనూ కూడా రావటం జరిగింది. మరి ఇది చాలా భారీ కరప్షన్ స్కీమ్. ఎందుకంటే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం ఇచ్చి ఆయన కాంట్రాక్ట్ పొంది దాని ద్వారా ప్రజలపై లక్ష ఐదు వేల కోట్ల రూపాయలు భారం పడేలా చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇంతలా భారీ కరప్షన్లు చేస్తున్నాడో అర్థం కావట్లే. ఎందుకంటే ఇతను ఈ ప్రపంచంలోనే ఇంత భారీ కరప్టెడ్ పర్సన్ ఎవరు ఉండరని నేను అనుకుంటున్నాను. ఇదే విదేశాల్లో అయితే ఈ జగన్మోహన్ రెడ్డి లాగా కరప్షన్ చేసిన వ్యక్తుల్ని బహిరంగంగా గుర్తిస్తారు. మన భారతదేశంలో కరప్షన్ చేసినా, మానభంగం చేసినా, మర్డర్ చేసినా కాలరెత్తుకుని తిరిగే హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేసే పరిస్థితులు ఉన్నాయి. కానీ చాలా దేశాల్లో కరప్షన్ చేశారంటే వాళ్ళని ఇమీడియట్గా పబ్లిక్గా హ్యాంగ్ చేయటం కానీ లేకపోతే మరణ శిక్ష పడటం కానీ జరుగుతుంది.
మరి ఒక్క ఈ ప్రాజెక్టులోనే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నాడంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆదానీ గారికి చాలా ప్రాజెక్టులు ఇచ్చేసాడండి మన ఆంధ్రప్రదేశ్లో. ఈయన విద్యుత్ ఒప్పందానికి అది ప్రజల మీద పడే భారం లక్ష ఐదు వేల కోట్లు, అలాగే సౌర విద్యుత్ పదివేల మెగావాట్లు దానికి నలభై వేల కోట్లు, అలాగే పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టులకి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల కోట్లు, కృష్ణపట్నం ఓడరేవు పదమూడు వేల ఆరు వందల డెబ్బై ఆరు కోట్లు, గంగవరం పోర్టు అరవై నాలుగు వేల ఐదు వందల కోట్లు, ఇళ్ళకి స్మార్ట్ మీటర్లకి మూడు వేల ఆరు వందల కోట్లు, జెన్కో బొగ్గు కొనుగోలుకి మూడు వందల తొంభై మూడు కోట్లు, విశాఖలో డేటా సెంటర్కి ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల నలభై నాలుగు కోట్లు. ఐదేళ్లలో ఆదానికి జగన్ ప్రభుత్వం కట్టబెట్టిన ప్రాజెక్టులు రెండు లక్షల డెబ్బై ఆరు వేల మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆదానికి కట్టబెట్టడం జరిగింది. ఒక్క ఈ సోలార్ ప్రాజెక్టులోనే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు మరి లంచం తీసుకుంటే ఈ ఇన్ని ప్రాజెక్టుల్లోనూ మరి జగన్ గారు ఎన్ని వేల కోట్ల రూపాయలు లంచం తీసుకున్నాడు అనేది మరి చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే కొన్ని వేల కోట్ల రూపాయల్లో జగన్ గారు లంచం తీసుకుని ఉంటాడు. అయ్యా నరేంద్ర మోడీ గారు, ఈవేళ ఆదానీ గారు కానీ లేకపోతే జగన్ గారు కానీ ఇన్ని మోసాలు చేయడానికి, ఈ రకంగా కరప్షన్ చేయడానికి అన్నిటికీ కూడా మీరే కారణం అని చెప్పి మన భారతదేశ ప్రజలందరూ అనుకుంటారు. ఆదానీ అనే వ్యక్తి గుజరాత్ లో ఒక సామాన్యమైనటువంటి బిజినెస్ మ్యాన్. అతన్ని ఈవేళ మీరు ప్రపంచంలోనే నెంబర్ వన్ లేకపోతే నెంబర్ టూ స్థానాల్లో కోటేశ్వరుడిగా చేశారు. దానికి కారణం ఎవరంటే ఈ భారతదేశ ప్రజలందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారే కారణం. నరేంద్ర మోడీ గారి యొక్క సపోర్ట్ తోటే అతనికి ఈవేళ ప్రపంచంలో కోటీశ్వరుడిగా అయ్యాడని. అలాగే జగన్ గారి ప్రభుత్వం ఉన్నంతకాలం జగన్కి బెయిల్ రాకుండా, బెయిల్ మరి ఏమీ లేకుండా అతనికి జగన్ ని కూడా రక్షించింది మీరే అని చెప్పి మా అందరికీ తెలుసు. ఎందుకంటే జగన్ గారు మొత్తం సిబిఐ కేసులు అయితే కానివ్వండి, ఈడీ కేసులు అయితే కానివ్వండి, మొత్తం ముప్పై రెండు కేసుల్లో జగన్ ముద్దాయి, బెయిల్ మీద ఉన్నాడు. అతని బెయిల్ రద్దు కాకుండా చేసింది కూడా మీరే అని అందరికీ తెలుసు. ఇప్పటికైనా మీరు ఈ ఆదాని మీద, ఈ జగన్మోహన్ రెడ్డి మీద సరైన చర్యలు తీసుకుని వారిని అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టకపోతే ఈ అన్నిటికీ కూడా బ్యాక్గ్రౌండ్ నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఈ నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని నాశనం చేసి ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేస్తాడని చెప్పి ప్రజలందరూ కూడా మీ మీద తిరుగుబాటు చేసే పరిస్థితి ఉంటది. కాబట్టి ఈ ఆర్థిక నేరస్తులైనటువంటి ఈ ఆదానీని కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఇమీడియట్ గా మీరు తక్షణం వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే అయ్యా, మీరు ఒక దొంగల ముఠా నాయకుడి వెనకాల ప్రయాణం చేస్తున్నారు. మొన్నటి వరకు తెలియక ఏదో చేశారు. ఈవేళ ఇతను ఆర్థిక నేరస్తుడు, ప్రపంచంలోనే ఆర్థిక నేరస్తుడు అని చెప్పి ప్రూవ్ అయిపోయింది. అటువంటి వాడు వెనకాల వెళ్తే, దొంగల ముఠా నాయకుడు వెళ్తే మిమ్మల్ని కూడా దొంగలు అంటారు. మీరు వెంటనే కళ్ళు తెరవండి. ఆ దొంగల ముఠా నాయకుడు వదిలేసేసి మీరు స్వచ్ఛమైన జీవితంలోకి, మరి మంచి వారిగా గుర్తింపు పొందే జీవితంలోకి రావాలంటే మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అందరినీ కూడా వైఎస్ఆర్ పార్టీలో ఉన్న అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావాలని చెప్పి మేము ఆహ్వానిస్తున్నాం. అంటే ఆయనతో ఉన్న దొంగల ముఠా నాయకులు కాకుండా స్వచ్ఛందంగా సేవ చేయాలనుకునే నాయకులందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ఈవేళ అమెరికాలో ఇండియా నుంచి వెళ్ళి చదువుకునే వాళ్ళు ఫిఫ్టీ వన్ పర్సెంట్ అమెరికన్ యూనివర్సిటీలో ఉన్న వాళ్ళు ఆంధ్ర స్టూడెంట్స్ ఉన్నారు. తెలుగు స్టూడెంట్స్, ఆంధ్ర అంటే తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉన్నారు. నిన్న మొన్న పేపర్లో వేసాడు, అన్ని పేపర్లో కూడా వచ్చింది. మరి ఈవేళ జగన్ గారు చేసిన పనికి అమెరికాలో తెలుగు వారంటే గౌరవం పోయి, ఒరే వీళ్ళంత కరప్టెడ్ ఫెలోసా అని చెప్పి ఒక ముద్రపడిలాగా తెలుగు వారి యొక్క గౌరవాన్ని సర్వనాశనం చేశాడు అమెరికాలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇటువంటి వ్యక్తిని ఏం చేయాలనే దాని మీద మనం అసలు ఈ భారతదేశ ప్రధాని గారి యొక్క బాధ్యత, మీరు తక్షణం ఆదానీని, ఆర్థిక నేరస్తులు ఇద్దరిని, ఆదానీని కానీ జగన్ కానీ తక్షణం అరెస్ట్ చేయించండి. ఆల్రెడీ అతని మీద ఉన్నటువంటి ముప్పై రెండు కేసుల్లో అతనికి బెయిల్ రద్దు చేసి మళ్ళీ అతని మీద సరైన శిక్షలు పడేలా కూడా చూడండి. ముఖ్యంగా ఈ కేసు మరి సామాన్యమైన కేసు కాదు. దీని మీద కూడా మీరు తక్షణం ఎంక్వైరీ జరిపించి వాళ్ళు జైలుకి పంపించి ఏర్పాటు.